హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలకు సంబంధించి బిగ్ అలర్ట్ అయితే ప్రకటించింది వాతావరణ శాఖ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో ఎండ వేడిమి ఉక్కపోత అయితే నెలకొనుంది. అయితే ఇప్పటికే రాయలసీమ జిల్లాలోని పలు ప్రాంతాలకి నైరుతి ఋతుపవనాలు అయితే పూర్తి స్థాయిలో విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక రాబోయే 2 లేదా 3 రోజుల్లో కోస్తా ఆంధ్రతో పాటుగా తెలంగాణలోని మిగిలిన అన్ని ప్రాంతాలకు కూడా విస్తరిస్తాయని వాతావరణ శాఖ అయితే కనుక తెలిపింది. ఇందుకు పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయని అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇక రానున్న 3 నుంచి 4 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక పేర్కొంది. ఇక రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక రాయలసీమ ప్రాంతంలో ఇప్పటికే ఋతుపవనాలు అయితే విస్తరించి ఉండగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. వాటితో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, కాకినాడ, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, జిల్లాలో మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ప్రస్తుతం 2 ఉపరితల ఆవర్తనాలు అయితే ఏర్పడ్డాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే రాయలసీమ మరియు పరిసర ప్రాంతాల్లో ఒక ఆవర్తనం, అలాగే కోస్తా కర్ణాటక ప్రాంతాల్లో మరొక ఆవర్తనం అయితే కనుక విస్తరించి ఉందని, ఈ రెండు కూడా తెలంగాణ మరియు కోస్తాంధ్ర మరికొన్ని ప్రాంతాల్లో ఈ ఋతుపవనాలు ముందుకు సాగడానికి ఈ ఆవర్తనాలు కూడా పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే వెల్లడించారు. రానున్న 3 రోజుల నుంచి 4 రోజుల పాటు విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లా, కర్నూలు, నంద్యాలతో పాటుగా వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.